ఏది?
మా విశ్వవిద్యాలయ ఉపాధ్యక్షుడు ఆచార్య ఎన్ గోపి గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాను. విశ్వేశ్వర గారిని వేదిక మీద రావాల్సిందిగా, గారిని వేదిక మీద రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను. శ్రీ సతీష్ చందర్, డాక్టర్ వడ్డేపల్లి కృష్ణ గారు, శ్రీ చిల్లర భావనారాయణరావు గారు, డాక్టర్ ముదిగొండ వీరభద్రయ్య గారు, డాక్టర్ రావి భారతి గారి బదులుగా డాక్టర్ సుమతి గారిని వేదిక.
జ్యోతి ప్రజ్వలనం ఈనాటి ముఖ్య.
చారిత్రక నవలకు నవలా ప్రక్రియలో పురస్కారం అందుకుంటున్న శ్రీమతి పాలంకి సత్య 1954 ఏప్రిల్ 30న మద్రాసులో జన్మించారు. గణిత ఆర్థిక శాస్త్రాల్లో మద్రాసు విశ్వవిద్యాలయం నుండి పోస్ట్ గ్రాడ్యుయేట్ డిగ్రీ, సంస్కృతంలో ప్రావీణ్యానికి ప్రతిఫలంగా బంగారు పతకమే కాక అనేక విషయ విజ్ఞానాలను సముపార్జించుకున్నారు. రచయిత్రిగా వీరి తొలి నవల పరుగు పందెం స్వాతి మాసపత్రికలోను, తొలి కథ నూరేళ్ల పంట విపుల మాసపత్రికలోను ప్రచురితమైంది. వివిధ ఆంగ్ల, తెలుగు పత్రికల్లో అనేక కథలు, వ్యాసాలు, శీర్షికలు, నవలలు ప్రచురితమయ్యాయి. స్వయం దత్తుడు నవలకు స్వాతి పత్రిక అనిల్ అవార్డు, దీర్ఘ సుమంగళి భవ నవలకు సోమేశ్వర సాహితీ పురస్కారము లభించాయి. వరకట్న సమస్య ఆర్థిక దృక్కోణం నుంచి పరిశీలన అన్న వ్యాసం వార్తా అమెరికన్ తెలుగు అసోసియేషన్ సంయుక్తంగా నిర్వహించిన పోటీలో ద్వితీయ బహుమతి పొందింది. కొంతకాలం రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో ఉద్యోగం చేశారు. భర్త శ్రీ పాలంకి సత్యనారాయణ ప్రోత్సాహంతో రచనలు కొనసాగిస్తూ గృహసీమను స్వర్గసీమగా మలుచుకుంటున్నారు. ఈనాడు పురస్కారం అందుకుంటున్న యుగాది నవల ఆంధ్రప్రభ వారపత్రికలో ధారావాహికంగా ప్రచురితమైంది. రేడియో నాటకంగా కూడా ప్రసారమైంది.
మధుసూదన సరస్వతి మహాకవి. ఆయన భగవంతుడిని ఉద్దేశించి, కుచేలుడిచ్చిన అటుకులు ఊక ఉందా లేదా ఎలా ఉంది అని చూడకుండా స్వీకరించావు కదా, నా కవిత్వం కూడా అటువంటిదే, దీన్ని కూడా స్వీకరించు అని అన్నాడు. ఒక మహాకవే అలా అంటే ఒక సాధారణ స్త్రీనైనా నేనేమనుకోవాలి?
అయినా కూడా మాతృభాష మీద మమకారం కొద్దీ యుగాది నవలను రాశాను. చాలా భయం వేస్తూ ఉండేది, నేను సమర్పించిన దాంట్లో అటుకులున్నాయా, కేవలం ఊక మాత్రమేనా అని. ఆ సమయంలో ఆ శారదాదేవే పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయం రూపంలో నాకు సాక్షాత్కరించి నాకు ఈ పురస్కారాన్ని అందించి ధైర్యం చెప్పి వెన్ను తట్టింది. ఈ పురస్కారాన్ని అందించిన పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయం వారికి, ప్రత్యేకించి ఆచార్య గోపి గారికి, అవార్డు కమిటీ సభ్యులకి నా తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
ఏదో ఒక దశలో ఇటువంటి పురస్కారాలు ముఖ్యంగా ప్రైవేట్ సంస్థలో ప్రైవేటు వ్యక్తులు ఇచ్చే అవార్డులు పురస్కారాలు కాకుండా ఒక విశ్వవిద్యాలయం వంటి సంస్థ తరఫున ఒక నిర్దిష్టమైన విధానం ప్రకారం బహుమతి గ్రహీతల్ని, పురస్కార గ్రహీతల్ని ఎంపిక చేసి ఇచ్చే ఇటువంటి.
एक मिनट रुकना.
చాలా సంతోషం. నేను వస్తున్నా నెక్స్ట్ వీక్. అవునా?
అక్క చెల్లెలు కదా, అనుబంధం అన్నమాట.
వేరు పిల్లారా?
కేశవమాయ.
ఆయన ఇంగ్లీష్లో మాట్లాడుతున్నారు పద్మనాభం ఫారినర్.